పుష్ప అయితే ఎంఆర్ఓ ఆఫీస్కు వచ్చి ఎంఆర్ఓతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక వాళ్ళ గురించి చెప్పి వాళ్ళ గురించి అయితే అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న గంగ ఇలా అంటూ ఉంటుంది, మీరు ఏం చేసినా ఎన్ని చేసినా మీరైతే మీరు అనుకున్నది సాధించరు అని చెప్పి అంటుంది. అది వినగానే పుష్ప అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నా నువ్వు, నువ్వు ఏ నువ్వు ఇప్పుడు అధికారంలో ఉన్నావని నువ్వు ఇలా మాట్లాడుతున్నావు కదా, నాకు తెలుసు, ఎలాగైనా సరే మేము అనుకున్నది సాధిస్తాము, మా ఇంటిని మేము మళ్ళీ వెనక్కి తీసుకువస్తామని చెప్పి పుష్ప అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న గంగ అయితే నువ్వు ఏం చేసినా ఎన్ని చేసినా నువ్వు అనుకున్నది మాత్రం సాధించలేవు, ఎందుకంటే నేను నీకు భయపడుతున్నాను అనుకున్నావా, అసలే నా గురించి నీకు ఇంతవరకు ఎలాగో తెలుసు, నేనేంటో నీకు తెలుసు, అలాంటిది నువ్వు నాతో తలబట్టాలని అస్సలు అనుకోకు, కాలిపోతావు అని చెప్పి అంటుంది. అది వినగానే పుష్ప అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక పుష్ప అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి గంగ అన్న మాటల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న గంగ అయితే పుష్పకి వార్నింగ్ ఇచ్చి ఇంకెప్పుడు నువ్వు అలా ఆలోచించకని చెప్పి అంటూ ఉంటుంది. Please subscribe our channel.